మారుల వీరుల సోదర కాకేను మదనరాజే కైక కుమారుల వీరుల సోదర కాకేను జాతికి వంతు మహారాజా నీ నామము నీ పట్టణము నీ తల్లి పేరు నీ తండ్రి పేరు నీ తెలియజేయము నా యొక్క నామము భరతుడు నీ యొక్క నామము భరతుడు నీ యొక్క తండ్రి పేరు అయోధ్య దశరథ మహారాజు గారు నా యొక్క తండ్రి గారు నీ యొక్క తండ్రి పేరు అయోధ్యకు పట్టణము పరిపాలించిన దశరథ మహారాజు గారు నీ యొక్క తండ్రి నీ యొక్క తల్లి పేరు ఆ యొక్క తల్లి కైకాదేవి నీ తల్లి పేరు కైకాదేవి పెద్ద మీ యొక్క పెద్ద పెద్దమ్మ కౌసల్యాదేవి చిన్నమ్మ సుమిత్రాదేవి చిన్నమ్మ సుమిత్రాదేవి వారికి జన్మించిన వారు శ్రీరామచంద్రుడు మా యొక్క అన్నయ్య శ్రీరామచంద్రుడు యొక్క అన్నయ్య లక్ష్మణుడు నా యొక్క తమ్ముడు యొక్క సోదరుడు అవును ఇప్పుడు నేను మా నాలుగైదు వచ్చి ఉన్నాడు గట్టిన మరి అప్పర్థం చేసుకో గట్టిస్తాను బాం వాళ్ళకు అర్థపడ్డారు ¡A la vez